దేవుని పరిశుద్ధ నామంలో నా ప్రియ సహోదరులకు నా శుభములు. మన ప్రవక్త బోధించిన దయ్యపు శాస్త్రం అనే అంశంలో మొదటి రెండు భాగాల గురించి మనం మాట్లాడుకున్నాం. దెయ్యాలు భౌతికముగా అలాగే మతపరంగా ఎలా దాడి చేస్తాయో, ఈ క్రైస్తవ లోకంలో మరి ముఖ్యముగా అవి ఎలా పనిచేస్తున్నాయో మనం చూసాం. మరి ఈరోజు మూడవ భాగం గురించి, అంటే లోకంలో ఉన్న సత్యాన్ని అసత్యముగా, అసత్యాన్ని సత్యముగా మనకు చూపిస్తూ మనల్ని వంచన చేస్తున్న ఆత్మల గురించి, దెయ్యాల గురించి ఈ భాగంలో చూద్దాం. వంచన చేయు ఆత్మలు లేదా భ్రమపరచు ఆత్మలు, ఇవి వాక్యానికి వ్యతిరేకమైన ప్రత్యక్షతలను మనకిస్తూ ఇక అవే నిజాలని గుడ్డిగా నమ్మేటట్టు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. ఉదాహరణ, క్రొత్త నిబంధనలో పెంతుకోస్తు పండుగ రోజున ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడుగా అపోస్తుల మధ్యకు దిగివచ్చినప్పుడు వారిలో పేతురు నిలబడి నిజ బాప్తీసం గురించి, రక్షణ గురించి బోధించినప్పుడు ఇంచుమించు మూడు వేల మంది ఆ రోజు రక్షణ పొందారు. వీరందరూ అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి అని అపోస్తుల కార్యములు రెండు నలభై రెండులో చెప్పబడింది. ఇక్కడ రొట్టె విరుచుట అనగా క్రీస్తు శరీరములోను ఆయన రక్తములోను పాలు పుచ్చుకొనుటయే అని పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పది పదహారులో స్పష్టంగా చెప్పాడు. ఈ రొట్టె విరిచే కార్యాన్ని ప్రభు రాత్రి భోజనమని పిలిచారు ఆది అపోస్తులు. అయితే ఈనాడు కొంతమంది క్రైస్తవులు దీన్ని బల్ల ఆరాధన పేరుతో పగటిపూట ఆచరిస్తున్నారు. నిజానికి ఇది సాయంకాల వేళ, అంటే సూర్యాస్తమయం తర్వాత ఆచరించాల్సిన కార్యం. పాత నిబంధనలోని పస్కా పండుగ ఈ ప్రభురాత్రి భోజనానికి ఒక సాదృశ్యం. దేవుడు పస్కా పండుగను ఎలా ఆచరించమని చెప్పాడో వాక్యము ద్వారా చూద్దాం. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకు చూద్దాం. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెల్లో నుండి అయినను మేకల్లో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. ఈ నెల పదునాలుగవ దినము వరకు మీరు దాని నుంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిను ఇండ్ల ద్వార బంధపు రెండు నిలువు కమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదు కూరలతో దాన్ని తినవలెను. ఈ పస్కా పశువు రాబోయే నిజగొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యమని లేఖనాలు చెప్తున్నాయి. ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యేసు ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తరువాత జరిగినదేమనగా, ఆయన తన శిష్యులను చూసి రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియునని చెప్పెను. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం, మీరు పులిపిండి లేనివారు గనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారవేయుడి. అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. అందుకే పౌలు సంఘానికి ఇలా వివరిస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆది అపోస్తులు కూడా దాన్ని రాత్రిపూటే ఆచరించారని వాక్యము చెప్తుంది. అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము ఏడవ వచనం, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను. మరి అనేక మంది క్రైస్తవులు ఎందుకని పగలు ఆచరిస్తున్నారు? ఎందుకంటే వారందరూ ఈ వంచన చేయు ఆత్మల చేత పట్టబడ్డారు. అందుకే ఇలాంటి వాక్య విరుద్ధమైన ప్రత్యక్షతలను వారు పొందుతూ వాటిని గుడ్డిగా ఆచరిస్తూ అందులో తప్పేమీ లేదులే అని భావిస్తున్నారు. వాటినే ప్రజలకు బోధిస్తున్నారు. ఇలాంటి వాక్య విరుద్ధమైన కార్యాలు ఎన్నో చేస్తున్నప్పటికీ వారి సంఘాల్లో కూడా అద్భుతాలు, స్వస్థతలు ఇలాంటి కొన్ని ఆత్మకార్యాలు జరుగుతుంటాయి. వాటిని చూసి ఇక్కడ కూడా దేవుని ఆత్మ ఉందని భావిస్తాం. కానీ అది దేవుని ఆత్మ కాదు. వాక్య నెరవేర్పు ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే దేవుడుంటాడు. అదే సత్యస్వరూపి అయిన ఆత్మ. మిగతావన్నీ కూడా వంచన చేయు ఆత్మలు లేదా భ్రమపరిచే ఆత్మలు.
ఈ ఆత్మలు కూడా పరిశుద్ధాత్మ లాంటి అనుభూతినే మనకు కలిగిస్తాయి. ఎలా అంటే, ఉదాహరణ, స్వచ్ఛమైన మామిడి పళ్ళ రసం మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. కానీ ఈ మామిడి పళ్ళు వేసవి కాలంలోనే ఎక్కువగా మనకు దొరుకుతాయి. కాబట్టి మానవుడు తన జ్ఞానముతో మామిడి పళ్ళ రసము లాంటి అనుభూతిని కలిగించే ఒక కృత్రిమమైన పానీయాన్ని తయారు చేశాడు. అదే మాజా. దీనిని తాగుతున్నప్పుడు ఇది కూడా మామిడి పళ్ళ రసమే అనే ఒక అనుభూతిలోకి, భ్రమలోకి మనల్ని తీసుకెళ్తుంది. అలాగే ఈరోజు అనేక మంది క్రైస్తవులు నిజమైన పరిశుద్ధాత్మను పొందకుండా పరిశుద్ధాత్మ పొందిన వారి వలె నటిస్తూ కొన్ని అద్భుతాలు, మహత్కార్యాలు చేసి ప్రజల్ని మోసగిస్తున్నారు. తీర్పు రోజున దేవుడు వీరందరినీ ఎడమవైపున నిలబెట్టినప్పుడు ఆ రోజు వారికి అర్థమవుతుంది, వారు నడిపించబడింది నిజంగా పరిశుద్ధాత్మ ద్వారా కాదు, భ్రమపరిచే ఆత్మల ద్వారా అని. ఇలాంటి మాయలు మోసాలు జరుగుతుంది బయట ప్రపంచంలో కాదు, నిజ దేవుణ్ణి నమ్ముకున్న క్రైస్తవుల మధ్యనే. వీరికి దేవుడంటే విశ్వాసమే, కానీ ఆ విశ్వాసం హృదయం నుండి వచ్చింది కాదు, తెలివితో కూడిన విశ్వాసమని ఈ కాలపు ప్రవక్త చెప్పాడు. తెలివితో కూడిన విశ్వాసమంటే ఏంటి? వీరు బైబిల్లో ఉన్న ప్రతి మాటను చదువుతారు, అవన్నీ నిజమే అని ఒప్పుకుంటారు. కానీ వాటి ప్రకారంగా మాత్రం అస్సలు జీవించరు. అంటే వారు పైకి ఎంతలా ఒప్పుకున్నా, ఆమేనని చెప్పి సమ్మతించినా వారి లోపల అంతరంగంలో మాత్రం దురాత్మ ఉండి ఆ వాక్యం పట్ల అవిశ్వాసాన్ని, సందేహాన్ని పుట్టిస్తూ ఉంటుంది. కాబట్టి వారు సత్యాన్ని నమ్ముతారు కానీ సత్యాన్ని జరిగించలేరు. బైబిల్లో ఉన్న దైవిక స్వస్థతను నమ్ముతున్నారా అంటే అవును, ఆమేనని ఒప్పుకుంటారు. కానీ నిజ జీవితంలో మాత్రం దైవిక స్వస్థత మీద ఆధారపడకుండా కేవలం డాక్టర్స్ మీదనే ఆధారపడతారు. బైబిల్లో బాప్తీసం ఒక్కటే అని రాయబడింది కదా, దాన్ని నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నా అంటారు. కానీ వారి సంఘాల్లో త్రిత్వములో బాప్తీసం, పెళ్లి బాప్తీసం, చిలకరింపు బాప్తీసం, జెండా కింద బాప్తీసం, ఇలా రకరకాలుగా బాప్తీసాలు ఇస్తున్నారు. మరి ఇదే తెలివితో కూడిన విశ్వాసం అంటే. వీరందరూ దేవుని దృష్టిలో అబద్ధికులని వాక్యము చెబుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం, ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. అయితే హృదయము నుండి వచ్చే విశ్వాసము ఎలాంటిదంటే, మనం ఏదైతే నమ్మి ఒప్పుకుంటామో దాన్నే మన జీవితంలో జరిగిస్తాం. ఆ క్రియలే మన విశ్వాసం ఎలాంటిదో రుజువు చేస్తాయి. దేవుడు కోరుకునేది కూడా ఇలా హృదయము నుండి వచ్చే విశ్వాసాన్నే.
మనం రెండవ భాగంలో చూసినట్టుగా ఆహాబు రాజు మరియు యెహోషాపాతు ఇద్దరూ కలిసి రామోత్గిలాదు మీదకి యుద్ధానికి వెళ్లే ముందు దేవుని యొద్ద విచారణ చేయటానికి నాలుగు వందల మంది యెహోవా ప్రవక్తలను పిలిపిస్తారు. వారు వచ్చి యుద్ధానికి వెళ్ళమని, యెహోవా దాన్ని నీ చేతికి అప్పగించునని చెప్తారు. కానీ యెహోషాపాతు మాత్రం వారి మాటల్ని నమ్మలేదు. అందుకే విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇక్కడ లేడా అని అడుగుతాడు. అప్పుడు ఆహాబు రాజు యెహోషాపాతు నిమిత్తం ప్రవక్త అయిన మీకాయాను కూడా పిలిపిస్తాడు. మీకాయా వచ్చి వారిలాగే దేవుని యొద్ద విచారణ చేసి యుద్ధానికి వెళ్ళవద్దని, అక్కడ ఇశ్రాయేలీలందరూ కాపరి లేని గొర్రెల వలె చెదిరిపోవటం చూశానని చెప్తాడు. ఇక్కడ మనం రెండు రకాల యెహోవా ప్రవక్తలను చూస్తున్నాం. ఒకటి నాలుగు వందల మంది, రెండవది మీకాయా ప్రవక్త. ఈ నాలుగు వందల మంది తెలివితో భక్తి చేస్తున్న యెహోవా ప్రవక్తలు. వీరికి వాక్యము కంటే డబ్బు, పేరు ప్రఖ్యాతులు ఇవే ముఖ్యం. కానీ మీకాయా ఎల్లప్పుడూ వాక్యముతోనే నిలిచి ఉన్న ప్రవక్త. అందుకే మీకాయాను పిలుచుటకు వెళ్ళిన దూత మీకాయాను కనుగొని ఇలా అంటాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. మీకాయాను పిలుచుటకు పోయిన దూత తన్ని కనుగొని, ప్రవక్తలు రాజు విషయమై ఏకముఖముగా మేలునే పలుకుచున్నారు, దయచేసి నీ మాటను వారి మాటలకు అనుకూలపరచి మేలునే ప్రవచింపమనగా, మీకాయా, యెహోవా జీవముతోడు నా దేవుడు సెలవిచ్చినదేదో దానినే ప్రవచింతునని చెప్పెను. ఇక్కడ మీకాయా ప్రవచించింది యెహోవా నామం పేరిటే, నాలుగు వందల మంది ప్రవచించింది కూడా యెహోవా నామం పేరిటే. మరి ఎందుకని వారి మధ్య ఇంత వ్యత్యాసముంది? అసలు సమస్య ఎక్కడుందో వాక్యము ద్వారా చూద్దాం. రెండవ దినవృత్తాంతములు పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు చూద్దాం. మీకాయా, యెహోవా మాట వినుడి, యెహోవా తన సింహాసనము మీద ఆసీనుడై ఉండుటయు పరమండల సైన్యమంతయు ఆయన కుడి ప్రక్కను ఎడమ ప్రక్కను నిలవబడుటయు నేను చూచితిని. ఇశ్రాయేలు రాజైన ఆహాబు రామోత్గిలాదు మీదకి పోయి పడిపోవునట్లు ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా అడుగగా, ఒకడు ఈ విధముగాను ఇంకొకడు ఆ విధముగాను ప్రత్యుత్తరమిచ్చిరి. అప్పుడు ఒక ఆత్మ వచ్చి యెహోవా ఎదుట నిలవబడి, నేను అతన్ని ప్రేరేపించెదనని చెప్పగా, యెహోవా దేని చేతనని అతన్ని అడిగెను. అందుకు ఆ ఆత్మ, నేను బయలుదేరి అతని ప్రవక్తలందరి నోటను అబద్ధములాడు ఆత్మగా ఉందునని చెప్పగా, యెహోవా నీవు అతన్ని ప్రేరేపించి జయింతువు, పోయి ఆ ప్రకారముగా చేయమని సెలవిచ్చెను. యెహోవా నీ ప్రవక్తలగు వీరి నోట అబద్ధములాడు ఆత్మను ఉంచియున్నాడు, యెహోవా నీ మీద కీడు పలికించియున్నాడని చెప్పెను.
కాబట్టి ఈ నాలుగు వందల మంది దేవుని యొద్ద నుండి వచ్చిన అబద్ధపు ఆత్మను, ప్రేరేపించు ఆత్మను గుడ్డిగా నమ్మేసి దాన్ని వాక్యముతో సరిపోల్చి చూడకుండా ఇక అదే నిజం అనుకొని ఆహాబును యెహోషాపాతును కూడా నమ్మించే ప్రయత్నం చేశారు. అందుకే వారిలో ఒకడైన సిద్కియా ఏమన్నాడో చూద్దాం. రెండవ దినవృత్తాంతములు పద్దెనిమిది పది. అప్పుడు కెనయనా కుమారుడైన సిద్కియా ఇనప కొమ్ములు చేయించుకుని వచ్చి, సిరియన్లు నిర్మూలమగు వరకు వీటితో వారిని నీవు పొడిచెదవని యెహోవా సెలవిచ్చుచున్నాడని ప్రకటించెను. ఈనాడు క్రైస్తవ్యంలో ఉన్న సమస్య కూడా అదే. వాక్యముతో సంబంధం లేకుండా మనకొచ్చిన ప్రత్యక్షత, మనకొచ్చిన బయలుపాటే నిజమైనదనే ఒక భ్రమలో జీవిస్తూ వాటినే ఇతరులకు బోధిస్తున్నాం. దానివల్ల అసలైన దేవుని ఉద్దేశం పోయి దాని స్థానంలో వ్యర్థమైన కార్యక్రమాలన్నీ క్రైస్తవ్యంలోనికి వచ్చేశాయి. ఒక వ్యక్తి రక్షించబడాలంటే అపోస్తుల కార్యాలు రెండు ముప్పై ఎనిమిది ప్రకారముగా మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తీసం తీసుకొని పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. కానీ ఈనాడు అలా వాక్య ప్రకారముగా రక్షణ పొందకుండా రకరకాల బాప్తీసాలు తీసుకుంటూ మేము రక్షణ పొందామని చెప్పుకుంటున్నారు. కొంతమంది నలభై రోజులు శ్రమల దినాలు పాటిస్తూ అదే రక్షణ మార్గం అనుకుంటున్నారు. కొంతమంది పెద్ద పెద్ద సంఘాలలో సభ్యుడిగా చేరి అందులో మెంబర్షిప్ తీసుకొని అదే రక్షణ మార్గం అనుకుంటున్నారు. ఇలా అన్ని విషయాలలో దేవుని అసలైన ఉద్దేశాన్ని జరిగించకుండా వారి వారి సొంత ఆలోచనల్ని జరిగించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఉదాహరణ, ప్రార్థనా కూటములు, యూత్ మీటింగ్సు, సువార్త సభల పేరుతో కొన్ని చోట్ల రాజకీయ సమావేశాలు, గెట్ టుగెదర్ లాంటి పార్టీలు జరుగుతున్నాయి. అంటే ప్రార్థనలు మాత్రమే జరగాల్సిన చోట విందులు, వినోదాలు, ముచ్చట్లు, రాజకీయాలు, వ్యాపారాలు ఇలాంటివి జరుగుతున్నాయి. ఆత్మతో పాటలు పాడి దేవుని మహిమపరచాల్సిన చోట డ్యాన్సులతో, అల్లరితో పాటలు పాడి అదే నిజమైన ఆరాధన, నిజమైన వర్షిప్ అనుకుంటున్నారు. సరైన విధానములో కానుకలు, దశంభాగాలు తీసుకోకుండా కొంతమంది బోధకులు వ్యాపార కార్యక్రమాలు చేపడుతున్నారు. అంటే చర్చికి డొనేషన్లు, మీటింగ్స్ పెట్టడానికి కాంట్రిబ్యూషన్లు, లాటరీలు, ప్రార్థనా టవర్ల పేరుతో, అలాగే అనాథల సహాయార్థం పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారు. వాక్యములో దాగి ఉన్న ఆత్మీయమైన సంగతులు చెప్పకుండా దానికి బదులు వారి సొంత అభిప్రాయాలు, వారు నేర్చుకున్న థియాలజీ అర్థాలు, వారి సంఘ సిద్ధాంతాలు వాటినే బోధిస్తున్నారు.
నిజమైన పరిశుద్ధాత్మ బాప్తీసం పొందటానికి బదులు ఉద్రేకపు ఆత్మను పొంది ఏదేదో మాట్లాడుతూ అరుస్తూ అవే అన్య భాషలని భ్రమపడుతున్నారు. కొంతమంది ఉద్రేకముగా అరిచి బోధిస్తూ అదే పరిశుద్ధాత్మ నడిపింపని భావిస్తున్నారు. కానీ నిజమైన పరిశుద్ధాత్మ ఒక పరిశుద్ధమైన జీవితం ద్వారానే రుజువవుతుంది, అరుపులతో, భాషలతో, బోధలతో కాదు. ఇలా ఈనాడు క్రైస్తవులు చేస్తున్న అన్నిటిలో అసలైన ఉద్దేశం అంటే ఆత్మీయత, దైవత్వం ఇవన్నీ కోల్పోయి దాని స్థానంలో మరొక అబద్ధపు ఆత్మను పొంది అదే నిజమని భ్రమపడుతున్నాం ఆ నాలుగు వందల మంది ప్రవక్తలు లాగా. కానీ ఆ భ్రమపరిచే ఆత్మలు మారువేషాల్లో తిరుగుతున్న దెయ్యాలని ఈ కాలపు ప్రవక్త చెప్పాడు. ఈనాటి క్రైస్తవ లోకంలో ఈ భ్రమపరిచే ఆత్మలను మనం అడుగడుగునా చూడవచ్చు. ఇవి సంఘాల్లో ఉన్న ప్రజలకు వాక్యం పట్ల కొత్త కొత్త ప్రత్యక్షతలను ఇచ్చి కొత్త సంఘాలను, సంస్థలను స్థాపించేలాగా ప్రేరేపిస్తాయి. ఈ అంత్యకాల వర్తమానంలో కూడా ఈ భ్రమపరిచే దెయ్యాలను మనం స్పష్టంగా చూడవచ్చు. ఇవి ప్రవక్త వర్తమానం పట్ల కూడా కొన్ని వింత వింత ప్రత్యక్షతలను ఇస్తూ ఉంటాయి. అందుకే కొంతమంది బ్రెన్హామ్ క్రైస్ట్ అని బ్రెన్హామ్ గారిని ఆరాధిస్తున్నారు. కొంతమంది ఏమో ఏడవ దూత బ్రెన్హామ్ గారి తర్వాత దాన్ని కొనసాగించటానికి ఎనిమిదవ దూత ఉన్నాడని, ఆయన ద్వారా ఒక గొప్ప ఆత్మ కుమ్మరింపు జరుగుతుందని చెప్తూ వారొక సంస్థగా మారిపోయారు. కొంతమంది ఏమో అసలు రాకడ అయిపోయిందని, ఇప్పుడు మనం వెయ్యేండ్ల పరిపాలనలో ఉన్నామని చెప్తూ వారొక కొత్త సిద్ధాంతాన్ని మొదలుపెట్టారు. ఇలా వర్తమానంలో ఉన్నవారిని కూడా మోసం చేస్తూ కొత్త సంఘాలను, సంస్థలను స్థాపించేలాగా ప్రేరేపిస్తున్నాయి ఈ వంచన చేయు ఆత్మలు. ఇలా అనేక మంది మోసపోతూ ఈరోజు కొన్ని వేల మతశాఖలను, సంస్థలను తయారు చేసుకొని ఎవరికి నచ్చిన విధానంలో వారు భక్తి చేస్తూ రేపు పరలోకం వెళ్ళేది మేమే అని భ్రమపడుతున్నారు. కానీ వారి సంఘాలలో, సంస్థలలో అసలు దేవుడు లేడు అన్న విషయాన్ని వారు మర్చిపోయారు. అందుకే ఈ చివరి కాలంలో ఉన్న సంఘాలను, సంస్థలను, నాయకులను దేవుడు ఏమంటున్నాడో చూద్దాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు. లవోదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ వ్రాయుము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలినవాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీయూ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. మరి ఈ వంచన చేయు ఆత్మల నుండి బయటపడటం ఎలా? మొదటిగా దేవుని వాక్యానికి మన సొంత అభిప్రాయాలను చేర్చకూడదు. మన సొంత జ్ఞానముతో వాక్యాన్ని అనువదించకూడదు. కానీ ఈనాడు అనేక మంది బైబిల్ కాలేజీకి వెళ్ళి అక్కడ ఏవేవో నేర్చుకొని వాటిని వాక్యానికి ఆపాదిస్తూ అదే సరైన అర్థమని భావిస్తుంటారు. కానీ దేవుని వాక్యానికి సరైన అనువాదకుడు దేవుడే. ఆ దేవుని అనువాదం తన సేవకులైన ప్రవక్తల ద్వారానే వస్తుంది. ఇది అనాది కాలము నుండి దేవునికున్న విధానం, క్రమం. ప్రవక్తల ద్వారా మాత్రమే మనం వాక్యాన్ని, వాక్యమై ఉన్న దేవుణ్ణి స్పష్టంగా చూడగలం. ఆ వాక్యము ద్వారా మాత్రమే మనం నీతిమంతులుగా జీవించగలం. రేపు మధ్యాకాశములో ప్రభువుని ఎదుర్కోగలం. కాబట్టి సహోదరులారా, ఈ ప్రపంచమంతా అపవాది చేతిలో చిక్కుబడి ఉందని, వాడే ఈ లోకాధికారి అని బైబిల్లో రాయబడింది. లోకంలో ఉన్నవారు, దేవుడంటే తెలియని అన్యులు ఈ ఫ్యాషన్ ప్రపంచంలో మునిగిపోయి ఇదే అసలైన జీవితం అనే భ్రమలో బతికేస్తున్నారు. చివరికి ఒక పాపిగా చనిపోయి నరకానికి పాత్రులుగా ఎంచబడుతున్నారు. కొంతమంది ఈ లోకముతో స్నేహం ఎప్పటికైనా ప్రమాదమే అని భావించి క్రీస్తును అంగీకరించి దేవునిలోకి వచ్చేస్తున్నారు. అలాంటి వారిని కూడా అపవాది వెలుగుదూత వేషంలో, అంటే బోధకుల వేషంలో వచ్చి వాక్యానికి తప్పుడు అనువాదాలు చెప్పి తప్పుడు బాప్తిస్మం, తప్పుడు సంఘ సిద్ధాంతాల ద్వారా ప్రజలను మళ్లీ దారి తప్పించి నరకానికి సిద్ధపరుస్తున్నాడు. ఆ విషయం మనకి తెలియక ఏ చర్చి అయినా ఒకటే, ఏ బాప్తీసం అయినా ఒకటే, ఏ పాస్టర్ చెప్పినా అదే వాక్యంలే, మంచిగా ఉంటే చాలు, ఎక్కడుంటే ఏంటి అనే ఒక భ్రమలో బతికేస్తూ మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. కానీ ఎన్నికలో ఉన్నవారు మాత్రం అంత్యకాల ప్రవక్తను స్వీకరించి ఈ వర్తమానము ద్వారా అపోస్తుల బోధలో జీవిస్తున్నారు. అయితే వీరిని కూడా మోసం చేయాలని దెయ్యం ఇక్కడ కూడా కొత్త కొత్త సిద్ధాంతాలను ప్రవేశపెడుతున్నాడు. మరికొంతమందేమో వర్తమానము ద్వారా జీవితాలను సరిచేసుకోకుండా, పరిశుద్ధాత్మను పొందకుండా ఎంతసేపు మర్మాలు, ముద్రలు అని చెప్పుకుంటూ అక్కడక్కడే తిరుగుతున్నారు. వీటన్నిటి నుండి బయటపడి మన ప్రవక్త చెప్పినట్టుగా ఆది అపోస్తుల పునాది మీద కట్టబడి వారి వలె పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుకొని ఆత్మ ఫలాల చేత, అంటే మన వ్యక్తిగత క్రియల చేత మన జీవితాన్ని రుజువు చేసుకుందాం. ఒకరోజు ఈ లోకం విడిచిన తరువాత సదాకాలము దేవునితో కలిసి జీవిద్దాం. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.